తాళ్ళరేవు మండలం నీలపల్లి గ్రామంలో సుపరిపాలనల తొలి అడుగు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ MLC Chikkala Ramachandrarao, cluster incharge Tekumudi Lakshmanarao హాజరై మాట్లాడారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలం నీలపల్లి గ్రామంలో జరిగిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో నీలపల్లి గ్రామ సర్పంచ్ చిట్టూరి నాగమణి, కలికిమూర్తి, గ్రామ కమిటీ అధ్యక్షులు Vaskareddy, MPTC Dangeti Suribabu, cluster incharge Kadali Srinivas, Ganta Gopi, Kollati Veerababu, Kolakonda Subbaraju, Jarjipeta గ్రామ కమిటీ అధ్యక్షులు కోనపరెడ్డి బుజ్జి, దండు శ్రీనివాసరాజు, బొడ్డు శ్రీనివాస్, చిన్ని తదితరులు పాల్గొన్నారు.
ఇలా బయటకు వచ్చాను సార్.
ఇప్పుడు తీసావా?
రికార్డ్ అయిపోతుంది.
ఇప్పుడు చెప్పు.
మీరు ఎలాంటి ఎంపీటీసీ గారు అయిపోయింది మనకి యాప్ ఎందుకు, మనకి వాళ్ళు చూసుకుంటారు.
పెన్షన్ వస్తుందా? ఇంకేమవుతుంది? గ్యాస్ వస్తుందా? గ్యాస్ వచ్చింది రెండా?
గ్యాస్ ఉందండి.
ఒకటి రెండు కాదుగా, రెండు రైతురా రెండు రెండు తర్వాత ఇంకేంటి మనకి ఏమవుతుంది? మరి పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నారా? చిన్నపిల్లలు ఎవరున్నారా? వ్యవసాయం ఉందా? వ్యవసాయం లేదు. ఓకే, చూద్దాం, అన్నీ వస్తుంటాయి. ఇంకేమైనా చెప్పండి మాకు. ఇందా చెప్పారు కదా మీరు, ఎంఆర్ఓ దగ్గర నమస్తే. రా, నువ్వు గోపి ముందురా. జగన్మోహన్ కేశవ మాస్టర్ గారు మనోడు మనోడు ఇప్పుడు కేశవ మాస్టర్ బ్రహ్మాండం అదే మొత్తం ఆన్ చేసి అందరు పాటు సిద్ధార్థ నగర్ కదా.
ఏ జాంకీలండి సార్
ఓపెన్ చేసి నొక్కు బాబు, యాప్ చేయాలి, ఓపెన్ చేయాలి.
చేయాలి, ప్రతిదీ చేయాలా ఏంటి?
ప్రతిదీ చేయాలండి.
కొరపరెడ్డి గంగాభవాని
ఆల్రెడీ చేసినట్టు కదా.
దేని దానికేనండి.
మన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మన నీలపల్లి గ్రామం, తాళ్ళరేవు మండలం నీలపల్లి గ్రామంలో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇందులో చెప్పాలంటే అందరికీ కూడా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో మన ఈ ప్రజానీకానికి వాళ్ళు ఏ ఏ పనులు అడిగారు, ఏ పనులు చేసామన్న దాని మీద మనం ఏ హామీలు ఇచ్చింది గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం తేడా ఏమిటన్నది కొంచెం అర్థమవుతుంది ప్రజలకి. ఈనాడు గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి కార్యక్రమాలు కూడా సరిగ్గా చేయలేదు. ఏదో బటన్ నొక్కడం తప్ప పూర్తిగా స్థాయిలో ఎవరికి సరిగ్గా అందలేదని, కొన్ని అంది కొన్ని అందకపోవడం అని అనేక సమస్యలు ఉన్నటువంటి ఈ ప్రధానికానికి నిరాశ నిస్పృహతో ఉన్న ప్రధానికం నువ్వెత్తున భారీ ఎత్తున ఓటేసి గెలిపించిన ప్రధానికం. ఈనాడు కనీ విని ఎరగని రీతుల్లో 94% స్ట్రైక్ రేటుతో 164 నియోజకవర్గాల్లో గెలవడం జరిగింది. ఈనాడు అటువంటి ప్రభుత్వం సూపర్ 6 అని చెప్పేసి 6 హామీలు ఇచ్చారు.
6 హామీల్లో భాగంగా ఈనాడు ఎవరికైతే మన పెన్షన్ విధానం ఉందో పెన్షన్ 4,000 రూపాయలు ఇవ్వడం అనేది గొప్ప గ్రేట్ అది. ఎందుకంటే గత ప్రభుత్వంలో 3,000 రూపాయలు ఇస్తానని చెప్పి 1,000 రూపాయలు పెంచుతామని చెప్పేసి 5 సంవత్సరాల్లో ఇచ్చారు 1,000 రూపాయలు. ఒకే దఫాగా 4,000 రూపాయలు ఇవ్వడం, ఇది కాకుండా ఏప్రిల్, మే, జూన్ నెల 3 నెలలకు 3,000 రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వడం అది జరిగిపోయింది గత సంవత్సరంలో. ఈనాడు ఎప్పుడు కూడా ప్రతి 1వ తారీఖు ముందుగానే 1వ తారీఖు కల్లా ముందు ఇస్తాను, ఒక ఆదివారం వచ్చినా ముందు ఇచ్చేస్తున్నారు. ఆ రకంగా ఈనాడు ఇచ్చేసిన కార్యక్రమం చేస్తుంది. ఆ రకంగా మనకి ఈ పెన్షన్ కార్యక్రమం వికలాంగులకి 6,000 రూపాయలు ఇవ్వడం, బెడ్ రిటర్న్ ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు ఇవ్వడం అనేది గ్రేట్. ఇది ఈనాడు 64 లక్షల మంది ఎవరైతే మనం ఉన్నారో పెన్షన్దారులు రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరానికి 34,000 కోట్ల రూపాయలు అవుతుంది ఖర్చు. ఈనాడు భారమైనా భరించడం కూడా హామీ ఇచ్చిన హామీ ప్రకారం మేరకు చేస్తున్నారు. రెండోది ఏంటంటే గ్యాస్ సిలిండర్ కూడా 3 ఇస్తా అని చెప్పారు. అలాగే మనకి గ్యాస్ సిలిండర్ కూడా రెండు వరకు ఇవ్వడం జరిగింది. అందరికీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. 93 లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈనాడు ఏదైతే మనకి మరి ఉచిత బస్సు చెప్పారో ఉచిత బస్సు కూడా రేపు ఆగస్టు 15వ తారీఖు రాబోతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి ఏంటంటే తల్లికి వందనం అనేది ఏదైతే ఉందో తల్లికి వందనం అనేది 67 లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఈనాడు ఒకే దఫాగా 10,019 కోట్ల రూపాయలు ఏదైతే ఉందో అవన్నీ కూడా ఈ యొక్క ఆ పిల్లలకి, అందరి పిల్లలు కూడా గత ప్రభుత్వంలో అందరి పిల్లలకి ఇస్తానని చెప్పేసి ఒక పిల్లకి ఇవ్వడం, ఒక పిల్లవాడి కానీ పిల్లగా అమ్మాయి కానీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు అందరూ కూడా విద్యార్థులకి ఎవరు ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకి 2 ఉన్నా 3 ఉన్నా 4 ఉన్నా 5 ఉన్నా సరే అందరికీ కూడా 15,000లో భాగంగా 13,000 రూపాయలు పడుతుంది. ఈనాడు ఏంటంటే ఇచ్చిన మాట ఎక్కడా కూడా తప్పకుండా అందరికీ ఇచ్చే కార్యక్రమం చేస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో ఎక్కడ హామీలన్నీ 100కి 70% వరకు హామీలు అమలుపరిచారు. ఇది కాకుండా రేపు రాబోయేది ఏదైతే ఉందో రైతులకి ఏదైతే ఉందో అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమాన్ని కూడా 20,000 రూపాయలు ఇస్తున్నారు. అది వచ్చే నెలనే స్టార్ట్ చేస్తున్నారు. స్టార్ట్ చేసి కేంద్ర ప్రభుత్వ సహకారంతో 6,000 మన 14,000 కలిపి 20,000 రూపాయలు కూడా అది కూడా 3 దఫాలకు ఇచ్చే కార్యక్రమం కూడా చేపట్టబోతా ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఇది కాకుండా ఎవరికైతే మరి నిరుద్యోగంలో ఉందో ఉద్యోగులు అందరూ నిరుద్యోగులకు అందరూ ఉద్యోగాలు ఇవ్వాలనే ఉద్దేశం మీద ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలకు వడ్డీలో లేని రుణాలు ఇచ్చేవారు. ఇప్పుడు 10 లక్షల వరకు వడ్డీలో రుణాలు కూడా ఇవ్వబోతున్నారు. కొంతలన్నీ ఊడ్చేయడం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ కార్యక్రమం ఇది. తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో ఇది ఒక సుపరిపాలన తొలి అడిగింది ఈ సంవత్సరంలో. ఇది పూర్తిగా పార్టీ కార్యక్రమం. ఈ పార్టీ కార్యక్రమంలో అందరూ కూడా ఉత్సాహంగా చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఏరియాలు కూడా బాగా చేస్తున్నారు. ఈ రోజున నీలపల్లి గ్రామంలో చేస్తా ఉన్నాం తెలియజేస్తాను.